అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో అన్నీ ప్రతిరోజు విశేషమైనదే, ప్రత్యేకించి సోమవారం. సోమవారం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. సోమవారం నాడు చేసేటటువంటి ఏదైనా సరే అఖండమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది. అందుకనే కార్తీక మాసంలో ఏ రోజైనా నదీ స్నానం చేయలేని వాడు కనీసం కార్తీక సోమవారం నాడు గనక చేస్తే అఖండమైన పుణ్యం. ఒకవేళ నదీ స్నానం చేయలేకపోతే మనం చేసే నీళ్ళల్లోనే కాస్త పసుపు కలుపుకుని ఆ స్నాన శ్లోకం గంగా గంగే యమునే చైవ గోదావరి సరస్వతి అంటూ పుణ్య నదుల పేర్లు తలుచుకున్నా సరే అంత పుణ్యం వస్తుంది. సూర్యోదయానికే నిద్ర లేవాలి, తలస్నానం చేసి ఖచ్చితంగా బొట్టు అది ఏదైనా సరే ధరించాలి. పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజ చేయడం వల్ల సమస్త పాపాలు, గ్రహ దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. కార్తీక సోమవారం నాడు నువ్వుల నూనెతో దీపారాధన చేసిన, ఆవు నేతితో దీపారాధన చేసిన అన్ని రకాలైనటువంటి పాపాలు పోతాయి. పరమేశ్వరునికి రుద్రాభిషేకం చేసే సమయంలో మహామృత్యుంజయ మంత్రం జపిస్తే గనక అపమృత్యు దోషం తొలగిపోతుంది. అలాగే పంచాక్షరి మంత్ర జపంతో రుద్రాభిషేకం చేసిన, నమకనామాలతో చేసినా కూడా అఖండమైనటువంటి పుణ్యమే కాదు, జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి బిల్వపత్రాలను ఖచ్చితంగా సమర్పించాలి. బిల్వపత్రాలని బిల్వపత్రాలు అందుబాటులో లేకపోతే శంకు పుష్పాలు, జిల్లేడు పుష్పాలు, గన్నేరు పుష్పాలు ఇవన్నీ కూడా పరమేశ్వరునికి ఇష్టం. ఉమ్మెత్త పువ్వు అంటే చాలా ప్రీతిపాత్రం పరమేశ్వరునికి. ఈ పుష్పాలను సమర్పిస్తూ పంచాక్షరి మంత్రాన్ని జపం చేస్తూ అప్పుడు కనుక పూజ చేసుకుంటే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. పంచామృతంతో శివునికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మరి దారిద్ర్యం పోవాలంటే ఖచ్చితంగా చెరుకు రసంతో అభిషేకం చేయాలి, లేకపోతే పంచదారతో అభిషేకం చేయాలి. అలా చేస్తే దారిద్ర్యం పోతుంది. అది కూడా ప్రత్యేకంగా కార్తీక సోమవారాలు కుదిరితే ఖచ్చితంగా చేసి తీరండి. మనకి చాలా త్వరగా అన్ని రకాలైనటువంటి కష్టాల నుంచి గట్టెక్కుతాం. మనం ఏ కోరికతో అయితే చేస్తున్నామో కార్తీక సోమవారం ఆ కోరిక నెరవేరుతుంది. కార్తీక సోమవారం ఉపవాసం ఉండడం వల్ల అఖండమైనటువంటి లాభం కలుగుతుంది. పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం చుక్కను చూసి మళ్ళీ పూజ చేసుకుని దీపారాధన చేసి అప్పుడు తులసి కోటలో కూడా దీపారాధన చేసి అప్పుడు భోజనం చేయొచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు.